నగరాన్ని స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దేందుకు ముందస్తు ప్రణాళికతో వెళ్తున్నామని, రాబోయే వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని శానిటేషన్ పనులకు ఆటంకం కలగకూడదని నూతన ట్రాక్టర్లు కొనుగోలు చేశామని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు యాభై నాలుగు లక్షల రూపాయలతో నూతనంగా కొనుగోలు చేసిన తొమ్మిది ట్రాక్టర్లను ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మంగళవారం జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ నగరపాలక సంస్థలో చాలా వరకు ట్రాక్టర్లు రిపేర్లకు వచ్చి శిథిలావస్థకు చేరాయన్నారు. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని తొమ్మిది కొత్త ట్రాక్టర్లు కొనుగోలు చేశామన్నారు. మూడు ట్రాక్టర్లు మంచినీటి సరఫరాకు, ఆరు ట్రాక్టర్లు శానిటేషన్ పనులకు ఉపయోగిస్తారన్నారు. శానిటేషన్ విషయంలో ప్రజల నుండి ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదన్నారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దే చర్యల్లో భాగంగా శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య సహకారంతో ఏలూరు నగరపాలక సంస్థలో పారిశుద్ధ్య నిర్వహణ పూర్తిగా ప్రక్షాళన చేస్తున్నామన్నారు. కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ డంపింగ్ యార్డ్లో పోగుబడిన చెత్త కూడా త్వరలో క్లియర్ చేస్తామన్నారు. హరితాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఏలూరు నగరంలో పదివేల మొక్కలు నాటుతున్నామన్నారు. డంపింగ్ యార్డ్ చుట్టూ మొక్కలు నాటి పొల్యూషన్ను అరికడతామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, అదనపు commissioner G Chandraiah, M E Surendrababu, D E Razak, A E Sai, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, కల్వకొల్లు సాంబ, పాము శామ్యూల్, ఉచ్చుల సుజాత సన్ని, పలువురు శానిటరీ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి వానర్ పరిగెత్తుకుని రావాలి, లేకపోతే స్థలం నువ్వే తీసేసుకో.
లేదు, వీడే పరిగెత్తుకుని వెళ్తున్నాడు, వీడే పరిగెత్తుకుని వెళ్తున్నాడు వాళ్ళ దగ్గరికి. వాళ్ళని అసలు వీడి దగ్గర సమస్య వీడి దగ్గరికి తెప్పించుకోడు. సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి వీడే వెళ్తాడు. అవును,
అయ్యేరే.
ఎంత బేగా వేసుకెళ్ళిపోతే
మీరు
అది మీరిద్దరు.
పర్లేదు.
నా చిన్న లే చిన్న.
నిన్న సంవత్సరం అయిందిరా అంటే కాదు, మూడోళ్ళు సైజ్ చేస్తున్నాడు ఆడు.
రెండు రోజులు ఉండొచ్చు, మూడో రోజు వేసేసుకోండి, మీకు ఉపయోగం.
మనం డ్రైవర్లు
ఓకే ఓకే. నమస్కారం. మరి ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి మరి ట్రాక్టర్లన్నీ కూడా రిపేర్లు రావటం, శిథిలావస్థకు చేరటం అన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే శానిటైజేషన్ వ్యవస్థకు కూడా ఆటంకం కలుగుతుంది. మరి అందుకే దాన్ని ఆలోచించి ఏదైతే ఫండ్స్ వచ్చినాయో దాని ద్వారా వచ్చిన దాంతో తొమ్మిది ట్రాక్టర్లని వాళ్ళు కొనటం జరిగింది. ఇవన్నీ కానీ మూడు ట్రాక్టర్లు మంచినీళ్ళ కోసం, ఆరు ట్రాక్టర్లు శానిటైజేషన్ కోసం ఉపయోగించడం జరుగుద్ది. ఎందుకనంటే గత నెలలుగా మరి శానిటైజేషన్కి ఆటోలు కానీ ట్రాక్టర్లు కానీ లేకపోవటం వల్ల కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. రేపు రాబోయేది వర్షాకాలం కాబట్టి ముందు చూపుతానే ఆలోచించి శానిటైజేషన్ వ్యవస్థలో ఏ లోపం ఉండకూడదనే ఉద్దేశంతో మరి కమిషనర్ గారు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అందరూ కూడా బాధ్యతాయుత తీసుకుని మరి ఎందుకంటే ఏలూరు పరిశుభ్రంగా ఉండాలి అనేది ఒక నిర్ణయంతో మరి కార్యక్రమానికి సంబంధించి ట్రాక్టర్లన్నింటిని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. అలాగే వర్కర్లకు కూడా మొన్నే రివ్యూ చేయడం జరిగింది. అందరికీ కూడా ఏదైతే ఇబ్బందికరమైన సందులు ఉన్నాయో అందులో ఆటోలు తిప్పమని చెప్పాం. అలాగే ట్రాక్టర్లు కూడా ఇప్పుడు కొత్త ట్రాక్టర్లు కాబట్టి రిపేర్లు ఏమి ఉండవు, ఒకటికి రెండు ట్రిప్పులు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఏదన్నా అక్కడక్కడ నిల్వ ఉన్నా కూడా ఆ నిల్వను కూడా ఒకటి రెండు రోజుల్లో క్లియర్ చేయడం జరుగుద్ది. మరి అందరూ కూడా ప్రజలు కూడా దీనికి సహకరించాలి. మరి శానిటైజేషన్ వ్యవస్థలో అందరం కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు సహకారం ఉండాలి. మరి సందులో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకోకుండా వాళ్ళు అనుకున్న దగ్గర ఏదైతే పాయింట్స్ పెట్టారో దగ్గర వేయటం, లేదనంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి అందజేయటం చేస్తే మరి పరిశుభ్రతకి ప్రజల సహకారం అవసరం అనే ఉద్దేశంతో ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం.
పదిహేనవ ఆర్థిక సంఘ నిధులతో యాభై ఏడు లక్షల రూపాయలతో తొమ్మిది ట్రాక్టర్స్ని కొనుగోలు చేసి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారు మేము ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దాలని గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి గత ఆరు నెలల కాలం నుంచి కూడా మరి దాదాపుగా మూడు కోట్ల రూపాయలతో మరి ఈ యొక్క కాంపాక్టర్స్ కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, అలాగే బిన్స్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొనుగోలు చేసి మరి అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా మరి ఎక్కడా కూడా కంప్లైంట్స్ రాకుండా ఉండాలని ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి శానిటేషను ఇన్స్పెక్టర్లు కానీ మేస్త్రులతో కానీ సెక్ర సచివాలయ సెక్రటరీలతో కూడా మరి రివ్యూ కండక్ట్ చేయడం జరిగింది. వారికి కూడా చెప్పడం జరిగింది. కావాల్సినటువంటి అన్నీ కూడా మేము సమకూర్చడం జరిగింది, పరికరాలన్నీ కూడా. మరి దీనికి తోడుగా ప్రజలు కూడా పూర్తి సహకారం అందించినప్పుడే మనం ఈ యొక్క ఏలూరు నగరంలో స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకోవడానికి మరి ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసినప్పటికీ కూడా ప్రజల సహకారం ఉన్నప్పుడే మరి ప్రజలు కానివ్వండి, దుకాణదారులు కూడా ఎక్కడ రోడ్డు పైన చెత్త వేయకుండా మరి అందరూ కూడా సిబ్బందికి సహకరించాలని కోరుకుంటూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క మేస్త్రులు కానివ్వండి, ఇన్స్పెక్టర్లు కానివ్వండి, అలాగే సచివాలయ సెక్రటరీలు కూడా మరి పూర్తి బాధ్యతతో ఎక్కడా కూడా కంప్లైంట్స్ రాకుండా మరి వాళ్ళందరూ కూడా విధులు నిర్వర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ కార్పొరేషన్కి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించినటువంటి యాభై నాలుగు లక్షల రూపాయల గ్రాంట్తో గౌరవ శాసనసభ్యులు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాలతో గౌరవ మేయర్ గారు మరి కార్పొరేషన్ పాలకవర్గం, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా అధికారులకి చెప్పి మరి శానిటేషన్కి సంబంధించినటువంటి అత్యాధునికమైనటువంటి పరికరాలని ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాలతో ఈ రోజున తొమ్మిది ట్రాక్టర్లని కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. గత మూడు నెలలుగా మరి కొత్తగా ఒక కంపాక్టర్ని కొనుగోలు చే చేసుకున్నాము. అట్లాగే మరి కంపాక్టర్ బిన్స్ బిన్స్ ఒక నూట ఐదు కొత్తగా కొనుగోలు చేయడం జరిగింది. పుష్ కార్డ్స్ ఒక రెండు వందల యాభై, మరి ఆ పుష్ కార్డుకి సంబంధించినటువంటి బిన్స్ కూడా సుమారు పన్నెండు వందలు పదమూడు వందలు బిన్స్ కూడా కొని ప్రజలందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా మరి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త కూడా సింక్రనైజ్ చేసి మరి ప్రజలకు మెరుగైన సేవను అందించాలని చెప్పేసి తలంపుతో మరి పాలకవర్గం అంతా కూడా ఈ నిర్ణయం తీసుకొని చేస్తున్నాం. అట్లాగే మరి గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాలతో మరి నిన్నే మరి ఆగిపోయినటువంటి గత ఆరు నెలలుగా ఆగిపోయినటువంటి క్లాప్ వెహికల్స్ని మరి ప్రజలకి దృష్టిలో పెట్టుకొని ఈ శానిటేషన్ విషయంలో మరి ఎక్కడా కూడా నిల్వ ఉండకుండా తడి చెత్త కానివ్వండి, పొడి చెత్త కానివ్వండి, ఎక్కడా కూడా నిల్వ ఉండకుండా ఉండాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి నిన్న కూడా ఇరవై ఐదు క్లాప్ వెహికల్స్ని ఆగిపోయినటువంటి క్లాప్ వెహికల్స్ని మళ్ళీ తీసుకొచ్చి మరి ఏలూరు నగరంలో మరి ఎక్కడైతే ఇరుకు సందులు ఉన్నాయో ఆ ఇరుకు సందులో క్లాప్ వెహికల్స్ని కూడా తిప్పడానికి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అట్లాగే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మరి నిన్ననే ఒక విజయవాడకి సంబంధించినటువంటి ఒక ఏజెన్సీ వాళ్ళు మరి చెత్తని ఎక్కడైతే మనం పానింగి కంపోస్ట్ యార్డ్కి చెత్తను తరలిస్తున్నామో దాన్ని డివైడ్ చేసి మరి ఇవన్నీ కూడా వేరే కరెంట్ ఫ్యాక్టరీలకు కానివ్వండి, సిమెంట్ ఫ్యాక్టరీలకు కానివ్వండి, సింక్రనైజ్ చేసినటువంటి మెటీరియల్ని తరలించాలని చెప్పేసి ఆ టెండర్ను వాళ్ళు దక్కించుకున్నారు. అది నిన్న కూడా మరి అది పట్టుకొని గౌరవ శాసనసభ్యుల వారి దగ్గరికి మా దగ్గరికి కూడా రావడం జరిగింది. రెండు మూడు రోజుల్లో మరి అది కూడా ఎక్కడా కూడా పానింగి కంపోస్ట్ డంపింగ్ యార్డ్లో చెత్త లేకుండా కూడా తరలించేందుకు శాసనసభ్యుల వారు రంగం సిద్ధం చేశారు. మరి ఎల్లుండు ప్లాంటేషను ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి మొక్కల దినోత్సవం అది దాన్ని పురస్కరించుకొని మరి ఏలూరుకి గవర్నమెంటు అట్లాగే శాసనసభ్యుల వారు పదివేల మొక్కలు ఏలూరులో నా ఏలూరు నగరంలో నాటాలని చెప్పేసి మరి ఒక పిలుపునిచ్చారు. దానిలో భాగంగానే కంపోస్ట్కి సంబంధించి కంపోస్ట్ యార్డ్లో మరి కంపోస్ట్ యార్డ్లో లోపల జరుగుతున్నటువంటి ఈ దినచర్య ఏది కూడా బయట ప్రజలకి కనపడకుండా మొక్కలన్నీ బాగా పెంచి కాలుష్యరహితమైనటువంటి కంపోస్ట్ యార్డ్గా తయారు చేయాలని చెప్పేసి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు మరి ఎల్లుండు ఈ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. ఇది ఒక మన నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి పాలక వర్గమే కాకుండా అట్లాగే పనిచేస్తున్నటువంటి సిబ్బంది, గౌరవ కమిషనర్ గారు కావచ్చు, అట్లాగే ఇన్స్పెక్టర్లు, మేస్త్రులు, శానిటరీ సెక్రటరీలే కాకుండా మరి అట్లాగే ప్రజలందరూ కూడా దీనికి సహకరించినప్పుడే స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఏలూరుని కూడా మనం మంచి పేరు రాష్ట్రంలోనే తీసుకురాగలుగుతాం. గౌరవ శాసనసభ్యుల వారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.